మరణాలని మింగేసే మృత్యుంజయుడు వీడు, కలల గడప దాటొచ్చిన మానవ ఘనుడు, ఉరిని ఉరిమి వెంటాడే ఈ నరయముడు వీడు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Kalyan Naidu YouTube channel. Thumbnail అయితే చూశారు కదా, భయపడ్డాడు అలీగాడు, భయపడ్డాడు, ఉచ్చ పడిపోయింది అలీగాడికి. వాడిది ఒక వీడియో కూడా ప్లే చేస్తాను, ఇక్కడ చూడండి.
ఏ పార్టీ సపోర్టర్ని కాదు. I'm just common man. Common మ్యాన్గానే ఉండి ఇక నా సినిమాలు, నా షూటింగ్లు నేను చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో రాజకీయాలకి
చూశారు కదా వీడియో. నీకెందుకురా అలీ మరి ఉచ్చ పోసుకునేవాడివి, నీకెందుకురా? ఏదో పీకేస్తాడు, ఏదో చేసేస్తాడని చెప్పి జగన్ తోటి వెళ్ళి చేతులు కలిపినావు. ఏమైంది ఇప్పుడు? మీ జగన్మోహన్ రెడ్డిని అధాపాతాళానికి తొక్కేసిండు మా కళ్యాణ్ బాబు. నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా నంగనాచి మాటలొద్దు, తప్పించుకోవాలని చూడకు నువ్వు మా దగ్గర నుంచి. నేను ఎప్పటి నుంచో ఉన్నాను రాజకీయాల్లో, ఇక నుంచి రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను. డైరెక్ట్గా చెప్పురా, పవన్ కళ్యాణ్ గారు గెలుపు చూసి భయపడి ఎక్కడ నీ కుత్త చెక్కేస్తారో అని చెప్పి భయపడి నువ్వు రాజకీయ సన్యాసం తీసుకున్నాను డైరెక్ట్గా చెప్పురా అలీగా. ఎందుకురా నంగనాచి మాటలు? అరే నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా నిన్నే కాదు, ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని చూసుకుని ఎలా పడితే అలాగా పవన్ కళ్యాణ్ గారిని తప్పుడుగా విమర్శించిన నోరు, తప్పుడుగా మాట్లాడిన ప్రతి ఒక్కడిని పండబెట్టి మింగేస్తాం, గుర్తు పెట్టుకోరా అలీగా. అందులో నీది 5th list, 5వ లిస్టులో ఉన్నారు నా కొడక నువ్వు, నిన్ను వదిలిపెట్టం. ఈడేంటంటే డార్లింగ్స్, వీడు జగన్మోహన్ రెడ్డితోటి ఎప్పుడైతే చేతులు కలిపాడో, వైసీపీ పార్టీలోకి చేరాడో, అప్పటి నుంచి వీడికి సినిమాల్లో ఛాన్సులు పోయినాయి. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఏదో ఒక పదవి ఇచ్చేస్తాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని ఎలా పడితే అలాగా, ఎలా పడితే అలాగా వీడు పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేస్తా అన్నాడు ఈ అలీగాడు. ఇప్పుడు ఏమైంది? మీ అన్ననే అర్ధపాతాళానికి తొక్కేసినాం రే, ఇంకా 2-3 నెలలు ఆగు, తీసుకుపోయి మీ అన్నని 6093 గాడిని బొక్కలో పడదింగుతాం. తర్వాత వస్తారు, అందరినీ బయటికి లాగుతాం. నువ్వు కూడా ఉన్నావు, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినావో అన్నిటికి సమాధానం చెప్పిస్తాం కొడక అల్లీగా, గుర్తుపెట్టుకో. నిన్ను వదిలేయాలంటే ఒకటేరా, బహిరంగంగా ఒక వీడియో పెట్టు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నన్ను క్షమించండి, తప్పు అయిపోయింది, ఏదో పేటిఎంలో డబ్బులకి కక్కుర్తి పడి మీలాంటి మంచి వ్యక్తి గురించి తప్పుడుగా మాట్లాడాను, తప్పుడుగా విమర్శించాను, నన్ను క్షమించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పురా అల్లీగా, అప్పుడు వదిలేస్తాంరా నిన్ను. నువ్వు క్షమాపణ చెప్పే వరకు నిన్ను మింగుతూనే ఉంటాంరా, గుర్తుపెట్టుకోరా అల్లీగా. నిన్నే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరి లిస్టులో లాగాలి. అమ్మ, మీరు మీ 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 గురించి మాట్లాడాలంటే మా నోరు గలీజ్ అవుతుంది. కానీ ఏం చేస్తాం, రివెంజ్ అనేది బరాబర్ ఉండాలి. మీరు చాలా మాట్లాడేశారు. మా రివెంజ్ ఎలాగుంటుందంటే, మీరు చేసిన ప్రతి ఒక్క తప్పుడు పనులను, తప్పుడు వ్యాఖ్యలను మేము లీగల్గానే వెళ్తాం. లీగల్గానే వెళ్ళి మీ గు పగలు దెంగేలాగా చేస్తాం ఖచ్చితంగా. సో చూసారుగా డార్లింగ్స్ వీడియో. అలీగాడు భయపడ్డాడు భయపడ్డాడు. మినిమం ఉంటుంది మరి, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే డోస్ అట్లుంటుంది. సో భయపడ్డాడు అలీగాడు, రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాడు. ఇప్పటికైనా మంచిగా బ్రతుకురా రే అలీగా. ఇంకొకసారి కానీ నోరుందని చెప్పి ఎలా పడితే అలాగా పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, జనసేన పార్టీ గురించి కానీ, టీడీపీ పార్టీ గురించి కూడా ఎవరి గురించైనా తప్పుడుగా మాట్లాడితే అలీగా గుద్ద పగిలిపోతుంది కొడకా నీకు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఈ లఫుట్ గాడి దగ్గరికి వీడియో చేరేలాగా బాగా షేర్ చేయండి. వీడి మీద మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పండి. జై హింద్.